నిన్న షరాబ్ బజార్కి ఎక్కడ పోయినాడు, అక్కడ చిన్న చిన్న రోడ్డు సందులు. మహాయోగి లక్ష్మమ్మ టెంపుల్ ఉన్నప్పుడు ఒక పెద్ద బస్సే పోయేది. ఈ రోజుకి అందరు ముందుకు వచ్చేసారు, మనకు కూడా ఇబ్బంది. ఆడ కమ్యూనిటీ హాల్ ఉంది, అంటే కళ్యాణ మండపం ఉంది, అక్కడ కూడా పెళ్లిళ్ళు జరిగేవి. కానీ ఈరోజు జరగటం లేదంటే జనాభా పెరిగింది, అన్ని వసతులు కావాల్సింది. బంగారు బజార్ అంటేనే అందరూ అక్కడ పోయి మనం ఈజీగా ఉండే విధంగా అక్కడ ఉంటున్నాం. కాబట్టి ఎట్లా రూపురేఖలు మార్చాలనేది ఒక ఆలోచనతో పోవాలి తప్ప నేను వస్తే నేను పడగొడతా, నేను చేసేస్తాను, నాకు మోడీ డబ్బులు ఇస్తాడంటే ఎవడు వినే మాటలు కాదు. ఎందుకంటే ఒకటి ఒక మెట్టు పోతుందన్న, ఒక సెంటు భూమి పోతుందన్న అంతే బాధ ఉంటుంది. కష్టపడి కట్టుకుని ఉంటారు, కష్టపడి సంపాదించింటారు, ఆయనకు ఆ కష్టం విలువ తెలియదు. ఎందుకంటే ఆ ఆల్ ఓవర్ ఆంధ్రప్రదేశ్ లో ఒక వంద వెయ్యో ఆ పార్థ క్లినిక్ ఓపెన్ చేయడము, మా వాళ్ళని రెంట్ లేకుండా ఇబ్బంది పెట్టడం, మోసం చేయడం, ఇప్పటి వరకు ఎక్కడ ఉన్నాడో కూడా తెలియకుండా ఉండడం, తిరుగుతూనే ఉన్నాడు తప్ప స్థిరంగా ఒక దగ్గర ఉండి నన్ను నమ్ముకున్న వాళ్ళకి నేను ఇది చెయ్యాలనేది ఎక్కడా లేదు. ఆదోని విషయానికి వస్తే సాయి ప్రసాద్ రెడ్డి గారు ఆదోనికి ఏం చేశారు అనేది చాలా మంది అందరు అనే మాట మామూలుగా పుకార్లు అయితే కబ్జాలు చేశారంటారు. నేను ఈ రోజుకి చెప్తా ఉన్నా, నేను కానీ మా తండ్రి కానీ మా తల్లి కానీ ఒక్క సెంటు భూమి ఎవరిదైనా కబ్జా చేసింటే నేను రాజకీయాలకు దూరంగా ఉన్నాను. అది ఎవరు వేదికైనా చెప్తాను, నాకు ఆ దమ్ము ధైర్యం ఉంది. నేను తప్పు చేసిన రోజు తల దించుకోవడానికైనా సరే, కానీ తప్పు చేయని రోజు నేను మాట పడాలంటే పడలేను. ఎందుకంటే ఆదోనిలో పుకార్లే ఎక్కువ, పుకార్లు షికారులుగా తిరుగుతాయి, అవి ఏమి మనం మార్చేవి కాదు. నేను తప్పు చేసిన రోజు నేను ఎప్పుడైనా తలదించుకోవడానికి రెడీ, కానీ చేయలేదు, అది నేను గర్వంగా చెప్పుకుంటా, నాకేం ఇబ్బంది లేదు. ఇకపోతే సాయి ప్రసాద్ రెడ్డి గారు ఈ ఐదేళ్లలో ఏం చేశారు? మెడికల్ కాలేజ్ తీసుకొచ్చారు, గ్రామాలకు అరౌండ్ ఇన్ అండ్ అరౌండ్ ఆరు వందల ముప్పై మూడు కోట్లతో సమ్మర్ స్టోరేజ్ ట్యాంకులు కానీ, రోడ్లు కానీ, రైళ్లు కానీ, ఇవన్నీ కూడా పంచాయతీరాజ్ బిల్డింగ్స్ కానీ, ఆర్బీకే కానీ, సచివాలయాలు కానీ, లేకపోతే హెల్త్ క్లినిక్స్ కానీ గ్రామాలకు అందించారు. టౌన్లో నాకు తెలిసినంత వరకు నేను రెండు వేల పద్నా పద్నాలుగు నుంచి ఇక్కడ ఉన్నా, అప్పటి నుంచి ఇప్పటి వరకు పోలిస్తే ముప్పై మూడు కోట్లతో మనం సీసీ రోడ్లు కానీ డ్రైన్లు కానీ వేసినాం. అందరు ఏమంటున్నారంటే మెయిన్ రోడ్డు వైడ్ చేస్తేనే డెవలప్మెంట్ అయినట్టు అని మాట్లాడుతున్నారు. అదే మేము ఎన్టీఆర్ సర్కిల్ దగ్గర రోడ్ వైడింగ్ చేసేకపోతే కేసులు వేసిన వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు, అది ఎవరికి తెలియదు. ఏమనంటే ఏం చేసినారు ఏం చేయలేదు, చేసేదాన్ని కూడా అడ్డుపడే వాళ్ళు చాలా మంది ఉన్నారు, కానీ బయటికి కనపడరు. దాన్ని కూడా మనం అందరం దృష్టిలో పెట్టుకోవాలి. మేము చేసేదానికి రెడీగా ఉన్నాం, కానీ మాకు కూడా పాపం అనిపిస్తుంది, వాళ్ళు ఇల్లు పోతుందంటే వాళ్ళ పరిహారమో ఇంకోటి ఇంకోటి చేసి చేయాలి కాబట్టి దాన్ని కూడా మేము దృష్టిలో పెట్టుకొని ముందుకు పోతున్నాం తప్ప ఎవరికో లొంగో లేకపోతే మేము చేయలేకో చేతకాక కాదు. ఎందుకంటే సాయి ప్రసాద్ రెడ్డి గారు ఒక మాట ఇస్తే దాన్ని చేసే విధంగానే ముందుకు పోతాడని కూడా నేను తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే డిగ్రీ కాలేజ్ ఒక కళ, దాన్ని ఈరోజు నిజం చేసినాడు. దానికి ఒక ఈరోజు ఐదు ఎకరాల భూమి కేటాయించి మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత దాన్ని కాలేజ్ పర్మనెంట్ బిల్డింగ్ చేయాలనే కోరికతో ఒక బలమైన సంకల్పంతో దాన్ని మొదలుపెట్టినాడు.
పాలిటెక్నిక్ కాలేజ్ విరుపాపురంలో పర్మనెంట్ బిల్డింగ్ కట్టించాం, రెసిడెన్షియల్ స్కూల్స్ కట్టించాం ఆరేకల్లో. ఇలాంటి ఎడ్యుకేషన్స్ లో కూడా నాడు నేడు బళ్ల కింద యాభై కోట్ల రూపాయలు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో మన ఆధునిక బళ్లకు కూడా వచ్చినాయి. వాటిని కూడా అభివృద్ధి చేస్తాను, మనకందరికి కూడా కనపడుతుంది. ఎందుకంటే మారుమూలైన గ్రామాల్లో కూడా అదనపు గదులు కావాలని అడిగితే శాంక్షన్ చేసి పిల్లలు పెరుగుతా ఉన్నారు. రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిదికి, పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు కంపేర్ చేసుకుంటే పిల్లల అంటే గవర్నమెంట్ స్కూల్లో చదువుకునే పిల్లల రేటు పెరుగుతా ఉంది. ఈ రోజు మన నెహ్రూ మెమోరియల్ స్కూల్లో నాలుగు వందల ఐదు వందల ఎనభై రెండు మార్కులు తీసుకొచ్చినారు ఒక గవర్నమెంట్ స్కూల్లో చదువుకున్న విద్యార్థిని. సో ఇలాంటి వ్యవస్థలో మార్పులు ఎక్కువ ఉన్నాయి. దానికి మన వంతు సాయం కూడా మనం చేస్తూ ఉండాలి. కాబట్టి సాయి ప్రసాద్ రెడ్డి గారు ఈ ఐదేళ్ళలో medical college, degree college, bypass రెండు వందల నలభై కోట్లు, ఆదోన్లో ఆదోన్ డెవలప్మెంట్ ముప్పై మూడు కోట్లు, ఈ పంచాయత్ రాజ్ గ్రాంట్స్ కింద ఆరు వందల ముప్పై కోట్లు, ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో చేశాడు ఈయన కూడా. కానీ బయట మాత్రం చెప్పే మాట ఏం చేసినాడు సాయి ప్రసాద్ రెడ్డి అంటే కబ్జా చేసినాడు. ఇది తప్ప వేరే చెప్పారు. ఎందుకంటే వాళ్ళు మా మీద చెప్పేకి ఏం లేవు. కొన్ని మీరు ఏమన్నా మేము చేయలేదని చెప్పేది ఏమైనా ఉంటే చెప్పొచ్చు, బాగా దానికేం బాధపడవు. ఎందుకంటే అపోజిషన్ చెప్పేది మేము తీసుకోవాలి, డెవలప్మెంట్కి ఉపయోగపడేది తీసుకోవాలి. నా వ్యక్తిగత విషయాల్లో లేకపోతే నేను చేసింది ఏందో ఆయనకు అవసరం లేదు, ప్రజలకు అవసరం లేదు. నేను కావాల్సింది నా ద్వారా కానీ ఎవరన్నా ఇబ్బంది పడతా ఉన్నారా? మా నాన్న ఇప్పటికే రెండు మూడు సార్లు చెప్పినాడు, ఎవరన్నా అట్లా ఇబ్బంది పడాలంటే దయచేసి నేను కానీ నా కొడుకు కానీ తప్పు చేసింటే దయచేసి రాండి, ఎవరైనా నిలదీస్తానని. కానీ ఎవరు వచ్చేవాళ్ళు ఉన్నారు, నిరూపణలు ఉండవు, ఆధారాలు ఉండవు, ఊరికే మాట మాత్రమే గాల్లో తిరుగుతుంది అనమాట. ఇకపోతే సాయి ప్రసాద్ రెడ్డికి ఎందుకు ఓటేయాలో, బీజేపీకి ఎందుకు ఓటేయకూడదు? నేను పార్టీని చూడమని చెప్పడం లేదు. వ్యక్తిగతంగా ఆదోళన అందుబాటులో ఉండే వ్యక్తి ఎవరు? సాయి ప్రసాద్ రెడ్డి గారా, పివి పార్థసారథి? పివి పార్థసారథి అనే వ్యక్తి ఇల్లు ఎక్కడుందో తెలియదు, మనిషి ఎక్కడుంటాడో తెలియదు. పోనీ రెండు వేల పంతొమ్మిదిలో ఆయన కర్నూలు పార్లమెంట్ ఎంపీగా పోటీ చేసినాడు. పోటీ చేసిన వ్యక్తి ఇరవై ఐదు వేల మంది ఓట్లు వేసినారు. ఆ ఇరవై ఐదు వేల మందికి ఏదైనా సర్వీస్ అందించినాడా? పోనీ ఏదన్నా ఆయన కోసం తీసుకొచ్చినాడా? వాళ్ళ కోసం ఏదైనా అందుబాటులో ఉన్నాడా? లేదు, ఏదీ లేదు. ఊరికే ఈరోజు వచ్చి ఆదోని నేను అది చేస్తాను, నాకు మోడీ పంపించినాడు, లేకపోతే ఇంకోటి చేసినారు, నాకు నా సత్తా ఏమో చూపిస్తాను అంటున్నాడు తప్ప నువ్వు ఆదోనికి ఏం చేస్తావు? సాయి ప్రసాద్ రెడ్డి చేయలేదేమో నువ్వు చేస్తానని ఏమో చెప్పాలి. ఆయన డెవలప్మెంట్ లేదంటున్నాడు. డెవలప్మెంట్ అంటే మీనింగ్ ఏందనేది కూడా ఆయన కూడా చెప్పాలి. ఎందుకు చెప్పాలా అంటే డెవలప్మెంట్ అంటే అన్ని ఇల్లులు పడగొట్టి చేస్తాడా? నేను చెప్పేది ఏంటంటే అలాంటి వ్యక్తి కావాలా, లేదా మనకు అందుబాటులో ఉన్న వ్యక్తి, మీకు గౌరవం ఇచ్చే వ్యక్తి, ఎక్కడ పోయినా గురువు గారు స్వామి అని సంబోధించే వ్యక్తి కావాలనేది కూడా మనం అందరూ ఒకసారి ఆలోచన చేయాలి. ఎందుకంటే ఏదున్నా ఏదున్నా లేకపోయినా మీ అందరికి కూడా గౌరవం ఇంపార్టెంట్ సమాజంలో. ఆ గౌరవాన్ని సాయి ప్రసాద్ రెడ్డి గారు తను తన జీవితకాలం ఇస్తూనే ఉంటాడు అనేది కూడా నేను ఆయనే కాదు, మా కుటుంబం మొత్తం కూడా మీ పాదాల దగ్గరే. ఎందుకంటే మాకంటే ఎక్కువ నాలెడ్జ్ కానీ మాకంటే ఎక్కువ అన్ని అనుభవాలు ఉన్న వ్యక్తులు ఎవరైనా ఉన్నారంటే అది మీ బ్రాహ్మణులు మాత్రమే, ఇంకెవరు కాదు. అది కూడా చేయాలి. ఏదైనా ఉంటే మీరు మమ్మల్ని అడగొచ్చు. మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్, మీరు మాకు ఓటేస్తారో వేరో నాకు తెలియదు, కానీ నేనైతే ఓటు అడిగే బాధ్యత నాకు ఉంది కాబట్టి నేను అడుగుతా ఉన్నాను. ఎందుకంటే మన ఆదోని వ్యక్తిని గెలిపించుకొని మనం ముందుకు పోతే ఇంకొన్ని ఏవైతే పెండింగ్ లో ఉన్న ప్రాజెక్ట్స్ ముందుకు తీసుకోపోవడానికి మాకు ఒక అవకాశం వస్తుంది. ఇంకొక మాకు పవర్ అంటే ఏదో ఆ ఆశో లేకపోతే మాకు గ్రీడియో కాదు, అంటే ఏదో మాకు కావాలని కాదు. అది ఏది రెండు వేల నాలుగులో అయినా పద్నాలుగులో అయినా పంతొమ్మిదిలో అయినా అదంతా మీరందరూ కలిసి ఓట్లు వేస్తేనే, ఒక బ్రాహ్మణులు, ఎస్సీలు, బీసీలు, ఎస్టీలు అందరు కలిసి ఓట్లు వేస్తేనే ఈరోజు సాయిప్రసాద్ రెడ్డి గారు ఎమ్మెల్యే. మాకేం అంత అహంకారం కాదు. కానీ ఉండిపోయే పెండింగ్ ప్రాజెక్టులు వెనక్కి పోకూడదు అంటే మనకి ఈయన కావాలనేది అది అవసరం. తర్వాత విషయం ఏంటంటే చాలా మంది ఓటు వేయడానికి రావట్లేదు. ఆ ఓట్ అవేర్నెస్ చాలా ఇంపార్టెంట్. మేబీ అది ఎవరికైనా రాని నేను బాధపడను, కానీ నాకు రావాలనే కోరిక అయితే నాకు ఉంటుంది, నేనేం లేదని చెప్పడం కాదు. కానీ ఓట్ అవేర్నెస్ ఎందుకు రావాలి అంటే రెండు లక్షల అరవై మూడు వేల జనాభాలో కేవలం లక్షన్నర మందే ఓటేస్తారు. అంటే మిగతా లక్ష మందికి మా పైన అధికారం లేదు. ఎందుకు లేదంటే మీరు నాకు ఓటు వేయలేదు, నాకే కాదు ఏ ప్రభుత్వానికి మీరు ఓటు వేయలేదు, మీరు అడిగే హక్కు కూడా మీకు కోల్పోతున్నారు. నేనేమంటున్నా అంటే ఓటు వేయండి, అది ఎవరికైనా సరే. ఆ ఓటు వినియోగించుకున్న రోజు మీ అందరికీ మా పైన ఒక హక్కు వస్తుంది, అడగొచ్చు, నేను నిన్ను గెలిపించినా నువ్వు నాకేం చేస్తున్నావు, నేను నా రా నా మా ఏరియాకి ఏం చేస్తున్నావు, మా ఆధునిక ఏం చేస్తున్నావు అని మీరు గట్టిగా అడగొచ్చు. దయచేసి పదమూడో తారీఖు ఎన్ని కష్టాలు ఉన్నాయి, ఎందుకంటే ఎండలు బాగా ఎక్కువ ఉన్నాయని తెలుసు, మీకు కూడా టైం గుళ్ళు అన్నీ ఉంటాయి కాబట్టి అవన్నా ముగించుకొని పదమూడో తారీఖు పొద్దున ఏడు గంటలకు పోయి ఫ్యాన్ గుర్తుపై రెండు ఓట్లు, ఒకటి ఎంపీ ఒకటి ఎమ్మెల్యే, రెండు ఓట్లు ఖచ్చితంగా ఫ్యాన్ గుర్తుకేసి సాయిప్రసాద్ రెడ్డి గారిని గెలిపించాల్సిందిగా మీ అందరి చేతులు జోడించారు. అదేవిధంగా ఇక్కడికి విచ్చేసిన మా గురువులందరికీ నా నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. ముందు రాబోయే రెండు మూడు రోజుల్లోనే మనకి రెండు వేల ఇరవై నాలుగు జనరల్ ఎలక్షన్స్ రాబోతున్నాయి కాబట్టి అందులో భాగంగా ప్రచారం చేయడానికో అదేవిధంగా మీ సమస్యలు తెలుసుకోవడానికి రెండు విధాలుగా మాకు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన పెద్దలందరికీ కూడా నా మరొకసారి నా కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను. ముందుగా రాష్ట్ర రాజకీయాల గురించి మాట్లాడుకుంటే రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు జగన్మోహన్ రెడ్డి ఏం చేసినాడు అనేది ఒక పెద్ద క్వశ్చన్ మార్క్. ఎందుకంటే ఎక్కడికి పోయినా డెవలప్మెంట్ లేదు, లేకపోతే ఇంకోటి లేదని మాట్లాడే వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారి కష్టకాలం అంటే కరోనా కష్టకాలం లాంటి వాటిని కూడా అధిగమించి ఏవైతే తన ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినాడో వాటన్నింటినీ కూడా నెరవేరుస్తూ ఎన్ని ఇబ్బందులు వచ్చినా నా మాట పోకూడదు అనే మాట మీద నిలబడిన వ్యక్తి మా జగన్మోహన్ రెడ్డి గారు. ఎందుకంటే ఆయన మేనిఫెస్టోలో చెప్పిండేది కొన్నే, కానీ చేసిండేటివి చాలా ఎక్కువ ఉంది. మేనిఫెస్టోలో చెప్పింది అమ్మఒడి ఒక్కటే, కానీ ఆయన ఇస్తుండేది నాడు నేడు కింద బడులు, ఇంగ్లీష్ మీడియము, దాంతోపాటే ఆ జగనన్న గోరుముద్ద, దాంతోపాటు uniform, schools, books, bilingual text books, I B syllabus, international, ఇలా చెప్పుకుంటూ పోతే విద్యలో చాలా వరకు మార్పులు తీసుకొచ్చినాడు. అదేవిధంగా ఏదైతే ఉపాధి కావాలో మహిళలకి దాన్ని వాళ్ళు చేసుకునే విధంగా చేయూత అనే పథకాన్ని పెట్టి సంవత్సరానికి పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు ఇస్తూ నాలుగేళ్లలో డెబ్బై ఐదు వేల వరకు ఆయన సమకూర్చినాడు. కాబట్టి మహిళలకు కూడా ఏదో విధంగా ఉపయోగంగా ఉంటుందని కూడా దాన్ని కూడా దాంతోపాటు ఎవరైతే పొదుపు సంఘాల్లో ఉన్నారో వాళ్ళ రుణాలు రెండు వేల పంతొమ్మిది ఏప్రిల్ వరకు ఏవైతే రుణాలు ఉన్నాయో వాటిని కూడా దశల వారీగా మాఫీ చేస్తానన్నాడు. వాటన్నిటి కూడా మన జనవరి ఇరవై రెండో తారీఖు పూర్తిగా అవి కూడా మాఫీ చేయడం కూడా జరిగిందని తెలియజేస్తా ఉన్నాను. వాలంటరీ వ్యవస్థ తీసుకొస్తా అన్నప్పుడు అందరూ నవ్వినారు, కానీ ఆ వాలంటరీ వ్యవస్థ ద్వారా ప్రతి ఇంటికి ఏ అవసరాన్ని కావాలో వాటన్నింటి కూడా మన ట్యాక్స్లు అయితేనేమి, మనకు కావాల్సిన ఇతర ఇన్ఫర్మేషన్ ఏదైతే ఉందో అది వాలంటీర్ ద్వారానే మాకు అందరి ఇంటి దగ్గరికే వస్తుంది అనేది కూడా నేను తెలియజేస్తా ఉన్నాను. సచివాలయాన్ని అందుబాటులో తీసుకొచ్చినాడు. ఆ సచివాలయం ద్వారా లక్షా ముప్పై వేల మందికి ఉద్యోగాలు కల్పించినాడు. దాంట్లో ఎవరైతే గవర్నమెంట్ సెక్టార్లో ఉద్యోగాలు లేవనుకుంటున్నారో వాళ్ళందరికీ కూడా లక్షా ముప్పై వేల ఉద్యోగాలు ఆయన కేటాయించడం జరిగింది. దాంట్లో అంటే ఒక వ్యవస్థ ద్వారా ఒక ఉపాధిని కల్పించినాడు. దాన్ని అంతేకాకుండా ఆర్టీసీని విలీనం చేసుకొని ఒక సుమారుగా ఒక యాభై వేల ఉద్యోగాలు కూడా గవర్నమెంట్ మీద బర్డన్ అయినప్పటికీ దాన్ని చేసినాడు. ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో కార్యక్రమాలు జగన్మోహన్ రెడ్డి గారు. అదే ఆరోగ్యపరంగా తీసుకుంటే మన ఆదోన్లో ఉండే ఏరియా హాస్పిటల్కే సుమారుగా ఒక ముప్పై నుంచి నలభై కోట్లు ఇచ్చి ఒక వంద పడగల ఆసుపత్రిని చేశాడు. అందరు నమ్ముతారు నమ్మరు తెలియదు, కానీ మన మాతా శిశు హాస్పిటల్లో ఆ రాష్ట్రంలోనే మొదటిది డెలివరీకి ఎవరు పోయినా లేదనుకున్నా మనం మీ సామాజిక వర్గం చెందిన డాక్టర్ మాధవిలత మేడం గారు టాప్ మోస్ట్ డాక్టర్గా స్టేట్లోనే ఉన్నారు. అది మనకు కూడా గర్వకారణం. ఎందుకంటే మేము ఏ స్టేట్కి రెఫర్ చేసినా కూడా లేదు అని చెప్పొద్దు. మేడం ఎంత కష్టమైనా సరే చెయ్యండి మా కోసం, వాళ్ళ ఆర్థిక పరిస్థితులు బాగాలేనప్పటికీ ఎంత లేట్ అయినప్పటికీ ఆ పని చేసి పంపించింది మేడం కూడా. దాన్ని కూడా మేము గర్వ గర్వంగా చెప్పుకుంటున్నాం. ఎందుకంటే ఎక్కడ కూడా అందరూ విసుక్కుంటారు, నాలుగైదు ఆపరేషన్లు ఒకటే రోజు నేను నేను ఫోన్ చేసిన రోజే సుమారుగా పది ఆపరేషన్లు చేశాను. అంటే అంత టైం కేటాయించి ఒక బిడ్డకి ప్రాణం పోస్తా ఉన్నారంటే అది చాలా గొప్పదని కూడా నేను తెలియజేస్తా ఉన్నాను. ఇక ఆరోగ్యశ్రీ కార్డులు అందరికీ ఉన్నాయో లేదో తెలియదు, కానీ ఉన్న వాళ్ళప్పటికీ ముందుగా గవర్నమెంట్ ఇచ్చింది ఐదు లక్షలు మాత్రమే. దాన్ని జగన్మోహన్ రెడ్డి గారు ఇరవై ఐదు లక్షలకి, అంటే ఇరవై ఐదు లక్షలకి ఎందుకు పెంచినాడు అంటే క్యాన్సర్ వంటి రోగానికి ఇంతకుముందు లేదు. ఇప్పుడు ఆ క్యాన్సర్ రోగాన్ని కూడా మంచి ప్రైవేట్ హాస్పిటల్లో చూపించుకునే విధంగా దాన్ని కూడా ఏర్పాటు చేసినారు. అంతేకాకుండా జగనన్న ఆరోగ్య సురక్ష ప్రోగ్రాంలో కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఎవరికైతే బీపీ షుగర్ ఉంటుందో వాళ్ళందరికీ కూడా ఏరియా హాస్పిటల్లో బీపీ టాబ్లెట్ కానీ షుగర్ టాబ్లెట్ కానీ ఫ్రీగా తీసుకునే ఫెసిలిటీ కూడా ప్రతి నెల అందిస్తా ఉన్నారు. ఇవన్నీ ఎన్నో తెలియనివి చాలా ఉన్నాయి.
మన ఆధునిక మెడికల్ కాలేజ్ ఇచ్చినాడు. ఏం చేస్తారు మెడికల్ కాలేజ్ అని చాలా మంది మాట్లాడినారు. కానీ మన డివిజన్ హెడ్ క్వార్టర్స్ అంటే కర్నూలు తర్వాత పెద్ద సిటీ ఆదోని, అంటే ఏదో ఒకటి వస్తే కానీ ఈ ప్రాంతం డెవలప్ కాదు కాబట్టి దాన్ని కూడా మనం కేటాయించి, అంటే ఒక వ్యవస్థ వస్తే, ఒక సంస్థ ఏర్పడితే దాని ద్వారా మిగతావన్నీ చుట్టూ ఏరియా డెవలప్ అవుతుందని కూడా నేను తెలియజేస్తా ఉన్నాను. అంతేకాకుండా ఏవైతే ఆయన చెప్పినాడో చెప్పని కూడా ఆయన చేసుకుంటూ ముందుకు పోతున్నాడు. కరోనాలో కూడా ప్రతి ఒక్కరికి వ్యాక్సిన్లు ఫ్రీ ఇవ్వడం కానీ, ఫుడ్ ప్రొవైడ్ చేయడం కానీ, హాస్పిటల్లో ఆక్సిజన్ ప్రొవైడ్ చేయడం కానీ, ఇలాంటి ఎన్నో కార్యక్రమాలు జగన్మోహన్ రెడ్డి గారు ఈ ఐదేళ్ల కాలంలో చేసినారు. లేకపోతే ఆదోని రాఘవేంద్ర స్వామి గారు చెప్పినారు, మధుస్వామి, మీ అందరికీ ఏవైతే ఇళ్ల పట్టాలు అడుగుతా ఉన్నారో వాటన్నిటిని కూడా నేను ప్రత్యేక దృష్టి పెట్టి ఎవరైతే లేరో, ఎందుకంటే గతంలో మధుసూదన్ శర్మ గారు చెప్పినారు ఏమని, మా వాళ్ళు కొంతమంది ఇబ్బందులు పడతా ఉన్నారు, మీరు ఎక్కడంటే ఎక్కడికి ఇస్తే పోలేరు, ఎందుకంటే మాకు మడి ఆచారం అన్నీ ఉంటాయి కాబట్టి మేము పోలేము, మాకందరికి ఒక దగ్గర అయితే బాగుంటుందని చెప్పినాడు. అది ఎప్పుడు ఒక సంవత్సరం కిందట. ఆయన అడగాలంటే మొహమాటం, మళ్ళీ ఏమనుకుంటారో ఏమో ఏం లేదని అనుకుంటారు. కాబట్టి అట్లాంటి ఇబ్బందులు ఎవరికి లేకుండా దయచేసి మీ అందరికి ఎవరైతే పర్మనెంట్ హౌసెస్ లేవో లేకపోతే స్థలాలు లేవో వాళ్ళందరూ ఒక లిస్ట్ చేసిస్తే ఎలక్షన్ అయిన వెంటనే తప్పకుండా మీ మీ సమస్యలు ఏవైతే ఉన్నాయో కార్పొరేషన్ గురించి కూడా చెప్పడం జరిగింది, ఎటువంటి సాయం రావడం లేదు అక్కడి నుంచి అని, వాటిని కూడా మేము దృష్టిలో పెట్టుకొని మీకు ఇళ్ల స్థలాలు రెండు వేల ఇరవై తొమ్మిది లోపల అందరికీ ఇచ్చి, ఈసారి ఇవ్వకపోతే నేను కూడా మేము అందరిని అడగడానికి కూడా నాకు మాట ఉండదు. సో మీ అందరికీ ఆ ఇళ్ల పట్టాలు ఎవరికైతే లేవో అందరికి ఒకటే దగ్గర వచ్చే విధంగా నేను ప్లాన్ చేసి ఖచ్చితంగా ఇళ్ల పట్టాలు ఇచ్చే తీరుతామనేది కూడా నేను తెలియ తెలియజేస్తున్నాను.
రెండు మాటలను నాకు మాట్లాడే అవకాశం ఇచ్చినటువంటి బ్రాహ్మణ పెద్దలకు ధన్యవాదాలు తెలియజేస్తూ ముందు మన గురించి మనం ఒక్క క్షణం. జై బ్రాహ్మణ్, జై బ్రాహ్మణ్, జై బ్రాహ్మణ్. ఉనికి లేకుండా ఉండకూడదు, ముందు మన ఉనికి మనకు ఉండాలి. పెద్దలు, ఆత్మీయ యువ నాయకులు, భవిష్యత్ చక్రవర్తి రెడ్డి గారికి నమస్సుమాంజలి. ఈ రోజున ఇంతవరకు పెద్దలందరూ మాట్లాడారు. మనం అనుభవాలు మాత్రమే చెప్పుకుందాం. రెడ్డి ఏం చేసినారు, రెడ్డి ఏం చేసినారు, అనుభవాలు చెప్పుకుందాం. పంతొమ్మిది వందల తొంభై ఆరులో మంగళరాయ కాలనీ, వీరభద్ర నగర్, అశ్వత్థ నగర్ ఏర్పడినప్పుడు యావత్ బ్రాహ్మణ సమాజానికి, కేవలం బ్రాహ్మణుల గురించి మాట్లాడుకుందాం, యావత్ బ్రాహ్మణ సమాజానికి శ్యామన్నయ్య గారు, వారి తండ్రి గౌరవ పెద్దలు విఠలరావు గారు, వారందరి యొక్క సహకారంతో ప్లాట్లు వస్తే గుడిసెలు వేసుకున్న తర్వాత, ఇళ్లు వేసుకున్న తర్వాత నీళ్లు లేవు తాగడానికి, రోడ్లు కాదు. లక్ష్మక్క ఎక్కడున్నారు? నీళ్లు ఒక్కసారి లేచి ఉండక తర్వాత మీకు చెప్తాను, కూర్చోడక. నీళ్లు లేవు తాగడానికి.
మంగళాయ స్వామి దేవస్థానం రోజు పది బిందెలు నీళ్ళు ఇచ్చింది బతకడానికి. ఆ రోజుల్లో అన్ని కుటుంబాలు కావాలి కాబట్టి. ఆ సందర్భంలో మేము అప్పుడున్నటువంటి నాయకులని అయ్యా మంగళాయ కాలనీకి నీళ్లు ఏమని అడిగితే, మీది ఆర్కియలాజికల్ ల్యాండ్, మీది ఎండోమెంట్ ల్యాండ్, మీకు నీళ్లు రావు, మీకు రోడ్లు రావు, మీకు కరెంట్ రాదు. Why because of archaeological endowment land లో గవర్నమెంట్ ఎటువంటి ఫెసిలిటీస్ ఇవ్వకూడదు, that is the rule అన్నారు. దాని తర్వాత దాని తర్వాత మా ఆదోని వై సాయి ప్రసాద్ రెడ్డి గారు కాదు, మా ఆదోని వైఎస్ఆర్, మా ఆదోని వైఎస్ఆర్ గారు, అవునా కాదా? మా ఆదోని వైఎస్ఆర్ గారు నిలబడి నీళ్లు పైకి నీళ్లు రావు, ఆ పైకి కొండ, ఇన్ని మాటలకు సమాధానం ఒకటే, నీళ్లు వచ్చినాయి లేదా? లక్ష్మక్క నీళ్లు తాగుతున్నామా లేదా? కష్టపడినామా లేదా? ఆ రోజు మీరందరూ కష్టపడినామా కాదా? మంగళాయకాన్ని బ్రాహ్మణుల గురించి మాట్లాడుతున్నాను. నీళ్ళు వచ్చినాయి రెడ్డి గారి కారణం. రోడ్లు, కరెంటు, మాకు సింగిల్ ఫేస్ కరెంటు ఉండింది. ఊర్లో కరెంట్ పోతే మా ఇళ్లలో టీవీ దగ్గరికి పోయిన రోజులు ఉన్నాయి, ఫ్రిడ్జ్ దగ్గరికి పోయిన రోజులు ఉన్నాయి. రిక్వెస్ట్ చేస్తే సేమ్ ఇదే పొజిషన్. అంటే అప్పుడు కూడా మనకు ఎలక్షన్ కోడ్ ఉండింది, గవర్నమెంట్ ఏ పని చేయకూడదు, రూల్ కదా. మరి మా రెడ్డి గారు అప్పుడు కూడా నా ఆశ్రమంలోనే ట్రాన్స్ఫార్మర్ తెచ్చి పెట్టించినాడు, కోరైనాక ఫిక్స్ చేపిస్తానని. ఇది అనుభవం మాత్రమే మాట్లాడదాం. అలాగే అవకటే కాకుండా మాకు బ్రాహ్మణ కుటుంబాలకు పెద్ద ఆయన చెప్పినట్లు నలభై ఐదు దగ్గర దగ్గర ప్లాట్లు ఇచ్చారు, నలభై ఏడు ప్లాట్లు ఇచ్చారు, రెండు వేల ఎనిమిదిలో ఇచ్చారు అన్నారు. ఇచ్చిన నలభై ఏడు ప్లాట్లు ఎక్కడున్నాయి? పొరపాటు ఎవరిది? ఎవరిది పొరపాటు అంటే ఊరు బయట అప్పట్లో కష్టకాలం, అభివృద్ధి అయ్యింలేదు, దూరంగా ఉండింది ప్రాంతము, ఎవరు పై సంసారం చేసే స్థితిలో ఉండింది. అందువల్ల మేము పొరపాటుగా కొన్ని దూరం చేస్తున్నాం రెడ్డి గారు. కాబట్టి ఆ రోజుల్లో దూరంగా ఉండడం వల్ల పొరపాటు జరిగి ఉన్నది కూడా పోగొట్టుకుంటామేమో అని కొన్ని స్థలాలు పోగొట్టుకున్నాం. కాబట్టి ఖచ్చితంగా జెన్యూన్ పర్సన్స్ ఎవరున్నారో వారిని మీ దృష్టికి తీసుకొస్తాం. దయచేసి ప్లాట్లను అనుగ్రహించండి. ఇది మా మొదటి అభ్యర్థన. రెండవది రెండవది మన ఉపాధి హామీ పథకం ఎందరికో ఇచ్చింది, ఎందరికో భవితవ్యం ఇచ్చింది. మహిళా మనలు ఇళ్లలో ఉన్న వాళ్ళు చాలా మంది ఉన్నారు బ్రాహ్మణ కుటుంబాల్లో కూడా. మా పెద్దలు చెప్పినట్లు దాదాపు తొమ్మిది వందల యాభై తొమ్మిది వందల కుటుంబాలు బ్రాహ్మణ కుటుంబాలు ఉన్నాయి. అందులో డెబ్బై ఐదు శాతం కుటుంబాల బ్రాహ్మణ స్త్రీలు ఇళ్లలో ఉన్న వాళ్ళే, ఉపాధి లేని వాళ్ళే. కనుక ఉపాధి హామీ పథకం కింద కొన్ని ఉన్నత శ్రేణి వ్యాపార వ్యవస్థలు వాటిని మాకు అనుగ్రహించాలని రెడ్డి గారిని కోరుతున్నాను. ఈ సందర్భంగా ఇప్పుడు కూడా ఒక మాట చెప్తాను. మనము ఒకప్పుడు బట్ట సంచులు తయారు చేసే వ్యవస్థ వచ్చింది. రెడ్డి గారి దృష్టికి తీసుకెళ్తే with in seconds letter type చేయించి సైన్ చేసి నాకు ఇచ్చారు, పోండి జినుము పరిశ్రమకు తీసుకుపోండి, అవకాశం తెచ్చుకోండి అని. బట్ మాకు అంత బలగం బలం లేని కారణంగా కూడా తెచ్చుకోలేకపోయాం. కాబట్టి ఉపాధి హామీ కలిగించి ఇంతకుముందే నేనే వారి దృష్టికి తీసుకొచ్చాను. ఇక్కడ ఉన్నటువంటి భక్తులు ముందున్నారు, అక్కడికి వచ్చినారు. ఈ భక్తుల కుటుంబాలే కుటుంబ సంఖ్య దాదాపు రెండు వందలు, ఓటింగ్ సంఖ్య తొంభై ఎనిమిది దాకా ఉంది. ఇటువంటి కుటుంబాలు చాలా ఉన్నాయి. కాబట్టి వారిని కూడా అనుగ్రహించమని కావాలని మీకు కోరుతున్నాము. అలాగే రెండవది మనందరికీ శుభవార్త, ఈ రోజు తెచ్చిన శుభవార్త అది చెప్పేసి పురిస్తాం చేద్దాం. ఏనా శుభవార్త? ఇంతవరకు పెద్దలు చెప్పినటువంటి అపరకర్మల భవనం ఈరోజు ఉదయం నేను ప్రసాదం తీసుకెళ్లి పెద్దరెడ్డి గారి దృష్టికి తీసుకెళ్లి ప్రసాదం ఇచ్చి, రెడ్డి గారు పూజ అయిపోయింది ప్రసాదం తెచ్చిచ్చారంటే సంతోషమని, ఏం చేస్తున్నారు ఎక్కడ ఏమడిగారు. శంకర మఠంలో శంకర జయంతి రాబోయే పన్నెండవ తేదీన జరుగుతూ ఉన్నది. బ్రాహ్మణులకు అన్న సంతర్పణ కార్యక్రమాన్ని ఇక్కడ ఒక విషయం చెప్పాలి. అన్నదాన కార్యక్రమం చేపట్టాలంటే స్వామి దానం అనద్దండి, అన్నదానాన్ని మీరు పెద్దోళ్ళు అన్న సంతర్పణగా దాన్ని మాట మారుస్తూ ఇట్లా మీరు ఏదైనా సహాయం చేయండి అంటే మొత్తం బ్రాహ్మణులకు అన్న సంతర్పణ ఖర్చు యాభై వేల రూపాయలు వారు ఈరోజు అందించారు. ఈరోజు ఇచ్చారు, ఇస్తారు కాదు ఇచ్చారు, ఇచ్చారు. రెండవది అపరకర్మల భవనం మాట్లాడేశారు, నేను చెప్పకూడదు కనుక పని అయిపోయింది. బ్రాహ్మణ సంఘం నుండి మనకు రెండు రోజులు మూడు రోజుల్లోనే కదా వ్యవస్థ అయిపోయిన తర్వాత వారం తర్వాత ఎక్కడ ఉందో భవనముతో సహా అవకాశాన్ని కలిగించే తక్షణమైన కార్యక్రమం దగ్గరలో ఉంది. రెండోది మేము అడిగినది కమ్యూనిటీ హాల్ లేదు, గాయత్రి దేవాలయం లేదు, ఋగ్వేదులకు సూర్య ఆలయం లేదు, యజుర్వేదులకు గాయత్రి ఆలయం లేదు. ఇవి కావాలి అంటే వీటన్నిటికీ ఎంత పోతుంది మీకు స్థలం అన్నారు. మండగిరి పంచాయతీ పరిసర ప్రాంతాలలో నేను గెలుపొందిన వెంటనే నేనే వచ్చి శంకుస్థాపన చేస్తాను, భూమితో పాటు నా చేతనైన ఆర్థిక సహాయం కూడా చేస్తానని ఈ రోజు ఉదయమే పెద్ద ఆయన మాటిచ్చారు. ఇటువంటి వ్యక్తులను పెద్దలను దూరం చేసుకొని మనం కొత్త వింత పాత రోత అనే పద్ధతిలో పోయినామంటే ఇబ్బందులు పడతామన్నది మనందరూ కూడా గమనించాలి. అంచేత ఇంతమంది పెద్దలు చెప్పినదే మేము చెప్తున్నాం. ఉన్నవారిని దూరం చేసుకుని లేని వారి మెంటలిబిలిటీ తెలియక చివరికి అగమ్య గోచరం కాకుండా అందరూ ఒక్కతాటిపై ఉండి రెడ్డి గారిని గెలిపించుకుని నూటికి నూరు శాతం తొలిసారి ఆదోనిలో మంత్రిని చూద్దామని అందరూ కూడా కోరుతూ సెలవు తీసుకుంటున్నాం.
చాలా మంది ప్రభావితం చేయగలిగినటువంటి వ్యక్తులు. మీ దగ్గరికి చాలా మంది పంచాంగాలు కానీ పురోహితులు కానీ వస్తూ ఉంటారు. తర్వాత మన అవసరం వాళ్ళ అవసరాల కోసం మన దగ్గరికి సలహాలు సూచనలకు వస్తుంటారు. వాళ్ళందరికీ కూడా దయచేసి బీజేపీకి ఓటేస్తే ఏమవుతుంది, సాయిప్రసాద్ రెడ్డి గారికి ఓటేస్తే ఏమవుతుందో కొంచెం వాళ్ళకి వివరంగా చెప్పి దయచేసి మీరందరూ కూడా మీరు మీ కుటుంబాలు ఓటేసి మీ సహచరులు మీ దగ్గరికి పంచాంగాలకు గుడికో వచ్చేటువంటి భక్తులకు కూడా సాయిప్రసాద్ రెడ్డికి ఓటేస్తే జరిగేటువంటి మంచిని తెలియజెప్పి మీరందరూ కూడా తప్పకుండా పదమూడో తేదీ రెండు ఓట్లు కూడా ఫ్యాన్ గుర్తుకు వేయాల్సిందిగా కోరుకుంటూ, ముఖ్యంగా నాలుగు ఎమ్మెల్యే గారికి ఓటు నంబర్ వచ్చేసి నాలుగో నంబర్ ఉంటుంది, మన ఎంపీ గారికి వచ్చేసి మూడో నంబర్ ఉంటుంది. రెండు ఫ్యాన్ గుర్తుగా ఓట్లేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని మీరందరూ వచ్చినందుకు కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.
ఉన్న వ్యక్తులందరూ కూడా మనస్ఫూర్తిగా సాయి ప్రసాద్ రెడ్డి గారికి మన ఓటును, మన కుటుంబ ఓటును కూడా వేయించి గెలిపించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అదేవిధంగా రెడ్డి గారు తోడ్పడి పట్టణంలో ఉన్నటువంటి మనకు ఎట్లా ఆదరిస్తున్నారో వారి అబ్బాయి కూడా అదే విధంగా ఉన్నారు. ఎవరైనా పోయి మనం అప్రోచ్ అయినామంటే దాని యొక్క పరిణామం ఏమవుతుందో కూడా మనకు చెప్పి పంపించడం కాదు అనే మాట వాళ్ళకి రాదు. అటువంటి వ్యక్తి యువకుడు, ఇంకా మనందరికీ కూడా అందుబాటులో ఉండే వ్యక్తి కూడా ఆయన. మిత్రులారా, మీరందరూ కూడా దయచేసి మీ ఓటు, మీ కుటుంబ ఓటు అంతా కూడా సాయి ప్రసాద్ రెడ్డి గారి గుర్తైనటువంటి ఫ్యాన్ గుర్తుకు వేసి వేయించి గెలిపించాలని మీ అందరినీ కోరుతున్నాను.
ఆర్కే డెంటల్ క్లినిక్ గత ఇరవై ఐదు సంవత్సరాల నుండి దంత వైద్య రంగంలో అపార అనుభవం గడించిన డాక్టర్ ఏ రాజ్ కుమార్ రెడ్డి గారు బీడీఎస్ డెంటల్ సర్జన్ గారి ఆధ్వర్యంలో ఆర్కే దంత వైద్యశాల నందు అత్యాధునిక పరికరాలతో అత్యుత్తమమైన వైద్య సేవలు అందించబడుచున్నవి. మా ప్రత్యేకతలు ఎత్తు వంకరపళ్ళు సరిచేయుట, root canal treatment, dental implant, laser treatment, clips, composite చికిత్సలు, చిగుళ్లకు సంబంధించిన మరియు విరిగిన దవడ ఎముకలకు శస్త్రచికిత్సలు చేయబడును. అన్ని రకముల దంత వైద్య సేవలు అందించబడును. ఆనిముత్యాల్లాంటి మీ దంతాల సంరక్షణకై మీ అందమైన చిరునవ్వుకు మరింత అందాన్ని చేకూర్చేందుకు విచ్చేయండి R K dental clinic, shop number nineteen bar four one seven, first floor, Balaji complex, B new mobiles పైన, మున్సిపల్ స్కూల్ ఎదురుగా, Adoni. Contact phone zero eight five one two two five one five two five, cell seven three nine six double zero double three nine four.